Hello viewers, నమస్తే అందరికీ. Hearty welcome to our favourite Gitakrishna Silks. అందరు ఎలా ఉన్నారండి? సూపర్గా ఉన్నారా? నేను కూడా చాలా అంటే చాలా సూపర్ డూపర్గా ఉన్నాను. మరి ఈ రోజైతే linen sarees, linen cotton sarees చూపించడానికి మీ ముందుకు వచ్చేసాను. అస్సలు మిస్ చేసుకోకండి, ఎందుకంటే ఎపిసోడ్ మీరు చూసినట్లయితే మంచి కలెక్షన్ని మీ సొంతం చేసుకోవచ్చు. చాలా తక్కువ ప్రైస్లోనే మంచి కలెక్షన్ అనమాట. సో మన గీతాకృష్ణ సిల్క్స్లో ఏ sarees అయినా కూడా అందుబాటులో ఉండే ధరలోనే అవైలబుల్ ఉంచుతారండి లేడీస్ అందరికీ కూడా. ఎందుకంటే ఎక్స్పెన్సివ్ sarees ఉంది అని అంటే మన గీతాకృష్ణ సిల్క్స్ వాళ్ళు అస్సలు ఎంకరేజ్ చేయరు. ఎందుకంటే లేడీస్ ఎంతో కష్టపడతారు sarees తీసుకుందాము, వాళ్ళకి sarees అంటే ఎంత క్రేజో అందరికీ తెలుసు. మరి అలాంటి sarees ఎక్స్పెన్సివ్ ఉంటే వాళ్ళు కొనలేరు కాబట్టి మంచి ప్రీమియం క్వాలిటీతో ఉండే sarees వాళ్ళకి అందుబాటులో ఉండే ప్రైస్లో మంచి కలెక్షన్స్ అన్నమాట. మీకు మరెక్కడా లభించని కలెక్షన్స్ ఇక్కడ లభిస్తాయి. మనకి టోటల్గా 3 బ్రాంచెస్ ఉన్నాయి, కేపీహెచ్బి, వనస్థలిపురం అండ్ కొత్తపేట. మీకు దగ్గరలో ఉన్న స్టోర్కి మీరు విజిట్ చేసి మీకు నచ్చిన శారీస్ని మీ సొంతం చేసుకోవచ్చు. మరి ఇవాళ ఎపిసోడ్లో మనం చూడబోయే linen cotton sarees కలెక్షన్ చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను డ్రేప్ చేసుకున్న ఈ శారీ చూసారండి, వైన్ కలర్లో ఉంటుంది, వైన్ మజెంటా. సో శారీ అంతా కూడా మనకి టాప్ అండ్ బాటమ్ బార్డర్లో జస్ట్ టైనీ యాంటిక్ బార్డర్ ఇచ్చారు, షైనింగ్ బార్డర్ ఉంటుంది. అండ్ మిడ్ పార్ట్ అంతా కూడా వైన్ కలర్ బేస్లో ఇలా ట్రీ స్టైల్లో బుటీస్ ఆల్ ఓవర్ హైలైట్ చేశారు. అండ్ పళ్ళులో కూడా సేమ్ రన్నింగ్ ప్యాటర్నే ఉంటుంది. బ్లౌజ్ కూడా సెల్ఫ్ కాంబినేషన్లోనే వస్తుంది. మీరు కావాలంటే ఇప్పుడు నేను ప్రిఫర్ చేసినట్టు గోల్డ్ కానీ, బ్లాక్ కానీ, వైట్ కలర్, క్రీమ్ కలర్ అలా ఏదైనా కూడా తీసుకోవచ్చు. linen cotton sarees కట్టుకున్న తర్వాత ఒక రిచ్ లుక్ అయితే వచ్చేస్తుంది, గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుందండి. అలా సో ఈ బ్యూటిఫుల్ sarees అన్ని బెస్ట్ ప్రైస్లోనే వస్తున్నాయి మనకి, 435 రూపీస్ ఓన్లీ. సో 435 రూపీస్ అంటే క్వాలిటీ విషయంలో మీరు డౌట్ రావచ్చు. క్వాలిటీ అనేది ప్రీమియం క్వాలిటీ అండి. సో మీరు ఎక్స్పెన్సివ్ sarees తీసుకున్నప్పుడు ఎలాంటి అయితే క్వాలిటీ ఉంటుందో సో అదే క్వాలిటీ ఇక్కడ కూడా మనకి గీతాకృష్ణ సిల్క్స్లో ఉంటుందన్నమాట. బట్ ప్రైస్ ఎందుకు అంత తక్కువ ఉంటుందంటే సో ఓన్ వీవర్స్ కాబట్టి లేడీస్ అందరికీ అందుబాటులో ఉండే ప్రైస్కు ఉంటే సో మన లేడీస్ అందరు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు కాబట్టి so Gitakrishna Silks main motto అదనమాట. సో మరొక శారీ చూసేద్దాం. సో ఇవాళ మన sarees కలెక్షన్స్లో నెక్స్ట్ కలర్ ఆప్షన్ సేమ్ ప్యాటర్న్లోనే ఇది మరో కలర్ అండి. చూసినట్లయితే మనకి రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది శారీ అంతా, రస్ట్ కలర్ అని కూడా చెప్పుకోవచ్చు. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అన్నీ కూడా డార్క్ షేడ్స్ అనమాట ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా. చాలా ప్రీమియంగా ఉంటాయండి ఇలాంటి sarees. linen sarees డ్రేప్ చేసుకున్న తర్వాత మీరు పార్టీ వేర్కి కానీ లేదంటే ఆఫీస్ పర్పస్ కూడా యూస్ చేయొచ్చు. సో అంటే ఎక్స్పెన్సివ్ శారీసే మీరు పార్టీ వేర్కి యూస్ చేయాలని లేదండి. ఏదైనా శారీ చూడ్డానికి మనకి రిచ్గా ఉన్నా కూడా ఆ sarees కూడా మీరు హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు అనమాట పార్టీ వేర్కి. జస్ట్ 435 రూపీస్ ఓన్లీ ఈ శారీ. నెక్స్ట్ కలర్ ఆప్షన్ వచ్చేసి డార్క్ గ్రీన్, బాటిల్ గ్రీన్ అని కూడా చెప్పొచ్చు. సో ఈ శారీలో అన్నీ కూడా మనకి ట్రీ బుటీస్ ఉంటాయి. అండ్ బ్లౌజ్ సేమ్ సెల్ఫ్ కాంబినేషన్లోనే బ్లౌజ్ ఉంటుంది. మీరు కావాలంటే కాంట్రాస్ట్ కూడా తీసుకోవచ్చు ఇందాక నేను చెప్పినట్టు. అండ్ ఈ sari price 435 rupees only. So linen cotton sarees కలెక్షన్స్లో next colour ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలర్ కాంబినేషన్ అండి ఇది. పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంటుంది శారీ. దీనికి చాలా మంది క్రీమ్ కలర్ పేరప్ చేస్తారు బ్లౌజ్. అండ్ ఇన్స్టా రీల్స్కి కూడా యూస్ చేస్తున్నారు ఇలాంటి కలర్, ఇలాంటి sarees కలెక్షన్స్ కూడా. సో మరి వాళ్ళకి బయట sarees అయితే 1000 1500 అయితే డెఫినెట్గా ఉంటుంది. మనకి మాత్రం గీతాకృష్ణ సిల్క్స్లో 435 రూపీస్ ఓన్లీ ఈ బ్యూటిఫుల్ శారీ. నెక్స్ట్ కలర్ చూద్దాం. సో నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ షేడ్లో ఉంటుంది శారీ. సేమ్ ప్యాటర్న్లోనే ఇది మరో కలర్ కాంబినేషన్ అనమాట, pink colour. So very beautiful. మరి నేను చూపించే శారీస్లో మీ ఫేవరెట్ కలర్ ఏదో చూసి హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. 435 రూపీస్కి మాత్రమే ఈ శారీ. ఇవాళ మన sarees కలెక్షన్స్లో నెక్స్ట్ శారీ అండి, గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది శారీ అంతా కూడా మనకి చూడడానికి బ్యూటిఫుల్ కలెక్షన్. సో గ్రీన్ కలర్లో కంప్లీట్గా ట్రీ బుటీస్ అనమాట. 435 రూపీస్ ఓన్లీ. ఇవాళ మన sarees కలెక్షన్స్లో నెక్స్ట్ కలర్ ఆప్షన్ ఇది మనకి పింక్ కలర్లో ఉంటుంది శారీ అంతా కూడా సేమ్ ప్యాటర్న్లోనే ఇది మరో కలర్ అనమాట. 435 రూపీస్ ఓన్లీ ఈ శారీ. నెక్స్ట్ కలర్ చూద్దాం. సో linen cotton sarees కలెక్షన్స్లో ఇది లాస్ట్ అండి. శారీ చూసారు కదా, వైలెట్ కలర్లో ఉంటుంది, పర్పుల్ కలర్ కూడా చెప్పుకోవచ్చు. సో ఇది కూడా చాలా మంది ప్రిఫర్ చేసే కలరే. 435 రూపీస్ ఓన్లీ. సో ఇవాళ మన కలెక్షన్స్ చూసి మీరు అందరూ అంటే మైండ్ బ్లోయింగ్గా ఉంది అని మాత్రం డెఫినెట్గా చెప్తారు, వావ్ అని మాత్రం డెఫినెట్గా చెప్తారండి. ఎందుకంటే 435 రూపీస్ అనేది చాలా తక్కువ ప్రైస్. అండ్ ఈ కలెక్షన్స్ అన్నీ కూడా హాట్ కేక్ లాగా సేల్ అయిపోతున్నాయి. మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. మరి ఈ sarees అన్నీ కూడా మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ని ప్లేస్ చేసేసేయండి. Okay my dear ladies, so చూసారు కదా ఇవాళ ఎపిసోడ్లో linen cotton sarees కలెక్షన్స్ మీ అందరికీ నచ్చిందని ఆశిస్తూ, చూసిన sarees కొనుగోలు చేయాలంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ని ఫటాఫట్ ప్లేస్ చేసేయండి విత్ ఫ్రీ షిప్పింగ్. అండ్ అలాగే మీరు డైరెక్ట్లీ మన స్టోర్కి విజిట్ చేయాలనుకుంటే 3 బ్రాంచెస్ ఉన్నాయి, కేపీహెచ్బి, వనస్థలిపురం అండ్ కొత్తపేట్. మీకు దగ్గరలో ఉన్న స్టోర్కి మీరు విజిట్ చేసి హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో సరికొత్త బ్యూటిఫుల్ శారీతో మీ ముందుంటాను. Until then keep smiling. This is Monica signing off. Tata, bye bye.